హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. దయచేసి స్క్రిప్ట్ చేయకుండా అయితే మొత్తం వీడియో మొత్తం చూసేసండి. మనం ఓవరాల్గా మొన్న ఒకటే తీసాం, తోవ చేస్తుండగా సేమ్ పెండలం. ఈరోజు మొత్తం తీయాలనుకుంటున్నాము. ఎందుకంటే మొత్తం తీసేస్తాం, ఇక్కడ మట్టి వేసి గట్టు వేయాలనుకుంటున్నాము. అందుకోసం ఈరోజు మొత్తం సేమ్ పెండలం మొత్తం తీసేస్తాం. అంతే అంతే కదా కుమారి?
ఇన్ని కూడా టేస్ట్ చూడలేదు కదా.
అయితే ఈ మొత్తం తీసేయాలనుకుంటున్నాము. తీసేసి తీసేస్తే మళ్ళీ ఇంక దీని మీద మట్టి పడిపోద్ది. ఇగోండి ఇవన్నీ సేమ్ పెండలం చెట్లే. ఇగోండి ఇవన్నీ ఇవి మొత్తం అయితే తీసేస్తాము. ఇవి నీట్గా తీసేస్తామండి. కుమారి ఆ పార తీసుకురా. ఇంకా చెట్టు ఇటు ఉంది అక్క, చెట్టు
ఎక్కడుంది?
కుమారి పట్టుకో.
ఇగో బావా,
గట్టి గట్టిగా తీయాలి సరే.
ఇది పెద్ద లేనట్టు ఉంది దీనికి.
లేనట్టుంది సార్.
ఎక్కడ తీసి దాన్ని ఇక్కడ మొదలు పట్టుకొని లాగు.
ఇలా కొంచెం తవ్వితే తెలుస్తుంది దాని పట్టు ఉన్నది లేనిది. ఇలా మనం తీసి తీసినవి చాలా పెద్దగా ఉండేది. ఓ
లేదు బావా, ఉందా?
ఓహో,
లేదు, ఇది ఒక్కటే ఉన్నట్టుంది.
చిన్నది ఉంది కర్ర.
చిన్న పిలకలే బావా ఉన్నాయి.
చిన్న పిలకలే, దీనివైతే ఎక్కువ రాలేదు, మొన్న వచ్చినంత అయితే రాలేదు, చాలా చిన్నవి.
ఇరిగిపోయింది కుమారి, ఇంకో చెట్టు ఇరిగిపోయింది. చూద్దాం దీంట్లో ఏమైనా వస్తాయి. ఉన్నది కుమారి ఇది. ఇక ఇది ఒకటి చిన్నవి చాలా ఇరిగినాయి కానీ చిన్నవి.
చిన్నవి పిలకలే.
చేద్దాం కుమారి.
తవ్వండి.
ఏంటి చాలా తక్కువ వచ్చాయి. మొన్న అదైతే ఒకటే ఇంచుమించు నాలుగైదు కేజీలు వచ్చింది.
గీతమ్మా ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళే
ఇక్కడే ఉన్నావు కదా ఎంతసేపు వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళావు అయితే?
అయితే చిన్నది వచ్చింది పిలక, ఇరిగిపోయింది ఇది.
ఇరిగిపోయింది బావా,
ఓ తగిలేసింది కుమారి, ఇరిగిపోయింది, రెండు ముక్కలు అయిపోయాయి.
ఇరిగిపోయిందా? ఇంకొంది కదా.
చూద్దాం.
సరే. చిన్న చిన్న పిలకలు ఉన్నాయి.
చూడండి ఎలాగొచ్చిందో, అన్నీ ఇరిగిపోయినాయి. నేనైతే కథతో పొడిస్తాను మొత్తం ఉన్న వచ్చేసాయి.
కథతో పొడిసేవి
చూడండి, ఇదిగోండి. ఇది తిరిగి మళ్ళీ ఊడ్చుకోవచ్చండి. చక్క మళ్ళీ పిలకలాడతాయి. గీతమ్మా రా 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 రా.
ఆడుకుంటుంది. గీతమ్మా ఏ చేస్తున్నావు అక్కడ?
ఇది ఎంత వస్తుందో. ఆ చెట్టు అయితే తెగిపోయింది. కుమారి రావట్లే.
కట్టతో పడాలి బావ. కంద ఉంది బావ,
ఓ కంద, నాగుల చవితి కంద అండి ఇది. మేము ఉడుచుకుంటాం కదా అప్పుడప్పుడు. నాగుల చవితి కంద ఇది, అంటే దోల కంద అంటారు దీన్ని. ఉడకేసుకొని వండుకుంటారు ఈ దుంప.
పుల్ల బెల్లం వేసి వండుతారు.
పుల్లా బెల్లం అంటే పుల్లా బెల్లం అంటే బెల్లము పులుపు వేసి వండుతారు దాన్ని. సింపుల్గా మేము పుల్లా బెల్లం అంటాం మా వాడుక భాషలో. ఇది ఉంచుకో మరి, తర్వాత మనం ఉడుద్దాం.
చూడు ఎలా వచ్చాయో చూడండి, చాలా వచ్చాయి.
బాగున్నాయి బావ.
కాకపోతే రెండు అయితే ఎక్కువ పెద్దది అయితే తెగాయి. పట్టుకోక మరి, నేను ఇదైతే తీస్తాను మంచిగా. చూడండి, అది ఇరు ఇరు నేను చూస్తాను, అది ఇరిసి చెయ్యి దాంట్లో. ఇగో కుమారి
ఇదండి కనకాంబరాలు, మా పిన్నోళ్ళది వేసారు ఇక్కడ. మొత్తం కనకాంబరాలు అండి మొత్తం. ఇక్కడ కూరగాయలు కూడా వేసారు, ఆకుకూరలు. ఇదిగోండి పక్కన కూడా కరివేపాకు చెట్టు ఉంది. మొత్తం కనకాంబరాలే, మొత్తం కనకాంబరాలే తీస్తారు, లేకపోతే ఫుల్గా ఉండేవి, వేసినట్టున్నారు. ఇదిగోండి ఆకుకూరలు, ఇవి తోటకూర. అగో తీశారు, చిన్నాన్న తీశారు. అగో ఏరుతున్నారు, కట్టలు కడుతున్నారు. ఒక్క కదండి చెట్టు ఇప్పేశారు. కొబ్బరి చెట్లు.
నాన్న నేను చూస్తా.
ఉండు, నోట్లో పెట్టినట్టు పిలిస్తే అదే ఐస్ క్రీమ్ లాగా ఏంటి
ఏటి ఐస్ క్రీమ్ లాగా
ఇది వేరు ఫోన్ ఐస్ క్రీమ్
తినే అది అందరూ మంచి
అంటే తూకేసుకో రజల ఇది మొక్క కాయకూర కాయవేసి
నోట్లో శంకులాగా అందరూ నోట్లో పెట్టినప్పుడు
ఇలాగా ఐస్ క్రీమ్ వచ్చి
గీసిన టోటల్ బంద్ చేయనా?
బ్యాక్ వెళ్ళిపో,
నేను ఏ బ్యాక్కి వెళ్ళిపోయి ఏడు చేసేస్తాను పట్టు.
ఇటు బ్యాక్ వెళ్ళిపో సార్.
ఫోన్ ఎవరిదో వచ్చింది చూడు, ఎస్విఎస్ అని ఉంది.
ఎస్ఎస్ టీచరా
ఎస్విఎస్ఆ?
ఎస్విఎస్.
మరి ఎందుకమ్మా?